అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ వన్ ఫార్టీ. రోహన్ మౌని వాళ్ళ ఇంటికి వచ్చి తన రూమ్లోకి వెళ్ళేసరికి మౌని ఫ్రెష్ అవుతూ ఉంటుంది. మౌని స్నానం చేస్తున్నట్లుంది. ఈలోపు నైట్ తను ఇచ్చిన లెటర్ ఒకసారి చదువుదాం. అందులో ఏముందో మొత్తం చదవలేదు. మొత్తం చదవకుండానే తన మనసులో ఏముందో నేనెలా డిసైడ్ అవుతాను, నా పిచ్చి కాకపోతే అని బెడ్ దగ్గర పక్కన అంతా లెటర్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో మౌని స్నానం చేసి చీర చుట్టుకుని బయటకు వచ్చి డోర్ లాక్ చేస్తుంది. రోహను బెడ్ కింద వెతుకుతుండడంతో మౌనికి రోహన్ కనిపించడు. రూమ్లో ఎవరూ లేరు కదా అని తన చుట్టుకున్న చీర మొత్తం తీసేసి తన ఒంటి మీద ఉన్న తడిని టవల్తో తుడుచుకుంటూ చీర తీసుకుని కట్టుకుంటూ ఉంటుంది. లెటర్ కనిపించక పైకి లేచిన రోహన్ మౌనిని అలా చూసి పాపం బిడ్డ షాక్ కొడుతుంది. రోహను ఆ షాక్లోనే మెల్లగా నడుచుకుంటూ బయటకు వెళ్ళడానికి డోర్ తెరవడంలో సౌండ్ అవుతుంది. పాపం మౌనికి ఇదేమీ తెలియదు కదా, అందుకే చీర కుర్చీలు పెట్టుకుని పైట కొంగు తన భుజం మీద వేసుకోవడానికి పైకి అంటుండగా సౌండ్ విని మనసులో డోర్ లాక్ చేశాను కదా అని వెనక్కి తిరిగి రోహన్ని చూసి కంగారు పడుతుంది. డోర్ సౌండ్ వచ్చేసరికి మౌని తనను చూసిందేమో, తనేమనుకుంటుందో ఏంటో అని రోహన్ కూడా మౌని వైపు తిరిగి తనను చూసి విషయం అర్థమయ్యి, సారీ మౌని, నువ్వు ఉన్నావని నేను చూసుకోలేదు, నేను ఏదో వెతుకుతూ నిన్ను చూడలేదు, నువ్వు ఎప్పుడు వచ్చావో కూడా తెలీదు, ఇదిగో ఇప్పుడే చూసి వెళ్ళిపోతున్నా, అంతలో నువ్వు చూసావు అని సంజాయిషి ఇస్తుంటే మౌనికి రోహన్ గురించి తెలుసు కాబట్టి పర్లేదు అన్నట్లు కళ్ళు ఆర్పి కళ్ళు ఆర్పేసరికి రోహన్ చిన్న స్మైల్ ఇచ్చి శారీలో చాలా బాగున్నావు అని తన దగ్గరకు వెళ్తాడు. రోహన్ ఇచ్చిన కాంప్లిమెంట్కి మౌని చిన్న స్మైల్ ఇచ్చి thank you అన్నట్లు చెప్తుంది. రోహను నిన్న నైట్ అని చెప్తూ మౌని కళ్ళల్లో చూసిన రోహను తన బాధపడుతుందని అర్థమయ్యి తనతో మాట్లాడాలని తన చెయ్యి పట్టుకునేసరికి ధృతి అశ్విన్ ఇద్దరూ లోపలికొస్తారు. రోహన్ మౌని చెయ్యి పట్టుకోవడం చూసిన అశ్విన్ కావాలనే రోహన్ ఆట పట్టించడానికి సారీ రాంగ్ టైంలో వచ్చాము, పద ధృతి మళ్ళీ వద్దాం అని వెళ్తూ, ఇది మీ రూమే, కాకపోతే డోర్ వేసుకుని ఉంటే బాగుండేది, ఇలా మాలాంటి వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా అంటాడు నవ్వుతూ. రోహన్ నవ్వి మరీ ఎక్కువైనట్టుంది, తనతో మాట్లాడుతున్నా అంతే, మీరు వచ్చిన పనేంటో చెప్పండి ముందు అంటాడు. బావా అమ్మ కాల్ చేసింది, ఇద్దరినీ త్వరగా రెడీ అయ్యి పది గంటలకల్లా ఇంట్లో ఉండేలా రమ్మంది, తర్వాత రావుకాలం వస్తుందంట అని చెప్తుంది ధృతి. సరే బంగారం నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని మౌనిని చూసి నువ్వు కూడా రెడీ అయ్యి ఉండు మౌని, నేను రాగానే మనం వెళ్దామని బాత్రూంలోకి వెళ్తాడు. అశ్విన్ బయటకు వెళ్ళిపోతే ధృతి మౌనిని చూసి, మౌని ఎంత బాగున్నావో తెలుసా ఈ శారీలో, బావకి ట్రెడిషనల్గా ఉంటే చాలా ఇష్టం, ఇంట్లో ఉన్నప్పుడు ఇలా మెయింటైన్ చెయ్యి, బావ నిన్ను అస్సలు వదిలిపెట్టడు అంటుంది. మౌని నవ్వుతుంటే నీ స్మైల్ కూడా చాలా బాగుంటుంది, అది చూస్తే చాలు ఎంత కోపం బాధ చిరాకు ఉన్నా తగ్గిపోతుందేమో బావకి, ఇలానే ఎప్పుడూ నవ్వుతూ ఉండు మౌని అని, సరే మనం కిందకి వెళ్దాం రా అని తనని తీసుకుని వెళ్తుంది ధృతి. రోహన్ ఫ్రెష్ అయ్యి వచ్చి మౌని కోసం చూస్తే తను కనిపించదు. కిందకెళ్ళిందేమో అనుకుని ఇంతకీ తను నాకు ఇచ్చిన లెటర్లో లెటర్ ఏమైనట్లు, ఎక్కడ అది కనిపించడం లేదే అనుకుని ఆలోచిస్తూ రెడీ అయ్యి కిందకి వెళ్ళేసరికి అందరూ రెడీగా ఉంటారు స్టార్ట్ అవడానికి. రోహన్ అందరినీ చూసి ఎలాగో కొత్తగా పెళ్ళయ్యిందని మా ఇద్దరు మాత్రమే ఒక కారులో రమ్మంటారు కాబట్టి కారులో మాట్లాడతాను, తన కళ్ళల్లో చూస్తే నాకు ఎప్పుడు హ్యాపీనెస్ కనిపించాలే కానీ ఇలా బాధ కనిపించకూడదు, అది కూడా నా వల్ల అస్సలు వద్దు అనుకుని తాతయ్యకి వెళ్ళొస్తామని చెప్పి వేదిక విక్రమ్ గురించి అడిగితే అప్పుడే వేదిక కిందకొస్తూ కనిపిస్తుంది. రోహన్ తనని చూసి స్మైల్ ఇచ్చి కార్ దగ్గరికి వెళ్తుంటే వెనకే విక్రము వేదిక బ్యాగ్ తీసుకొచ్చి రోహన్ని చూసి, ఈ కోతిని నాలుగు రోజులు ఎలా భరిస్తావో ఏంటో రోహన్, దీంతో కాస్త జాగ్రత్త అని చెప్తాడు. రోహన్ నవ్వుతుంటే ధృతి వచ్చి, వేదిక నువ్వు బావ మౌని ఒక కారులో రండి, నేను అశ్విన్ గారు వేరే కారులో వస్తామని చెప్తుంది. రోహన్ మనసులో కారులో మాట్లాడదాం అనుకుంటే ఆ ప్లాను ఫెయిలా, సరే ఎలాగో ఇంటికేగా వెళ్ళేది, అక్కడ తను నా రూమ్లోనేగా ఉండేది, అక్కడ మాట్లాడితే సరి అనుకుని బయటికి వెళ్ళి కారు తీసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. విక్రమ్ వచ్చి, రోహన్ నేను డ్రైవ్ చేస్తాను, నువ్వు మౌనితో పాటు వెనక్కి కూర్చో అని చెప్పి వేదు ముందుకురా అని చెప్తాడు. రోహన్ వెనక్కి వెళ్ళి మౌని పక్కన కూర్చుంటే వేదిక ముందరకు వచ్చి కూర్చుంటుంది. రోహన్ మౌని చేయి పట్టుకోవాలని ఉన్నా విక్రమ్ వేదిక ఉన్నారని నార్మల్గా మాట్లాడుతూ ఉంటాడు. విక్రమ్తో నార్మల్గా మాట్లాడుతూ ఉంటాడు విక్రమ్తో. అలా అందరూ కలిసి రోహన్ ఇంటికి వెళ్తారు. వైజయంతి గారు మౌనిని రోహన్ని బయటే నిలబెట్టి హారతిచ్చి డోర్ దగ్గర కలసంలో బియ్యం పెట్టి దాన్ని తోసేసి రమ్మని చెప్తారు. మౌని అలా చేసి లోపలికి వెళ్ళాక వైజయంతి గారు మౌనిని పూజగది తీసుకెళ్ళి, మౌని మొదటిసారి ఇంటికి వచ్చావు కదా, వెళ్ళి దీపం పెట్టిరామ్మా అంటారు. మౌని సరే అని తలూపి వెళ్ళి దీపం పెట్టి బయటకు రాగానే వైజయంతి గారు, మౌని మీ అత్తయ్య వాళ్ళ ఆచారం ప్రకారం మన కులదైవం దగ్గరకు వెళ్ళి పూజ చేసేదాకా మీ ఇద్దరు ఒకటే చోట ఉండకూడదు, అంటే మీ ఇద్దరు ఒకే రూమ్లో ఇక్కడ ఉండకూడదు, అందుకనే నువ్వు వేదు పైన రూమ్లో ఉండండి, రోహన్ కింద రూమ్లో ఉంటాడని చెప్తారు. అంతే, రోహన్ డల్ అయిపోయి ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ధృతి, అశ్విను, వేదిక, వైజయంతి గారు రోహన్ని చూసి నవ్వుకుంటారు. వైజయంతి గారు మౌనితో, రెండు రోజుల తర్వాత మంచి రోజు అంట, అందుకే ఈ రోజు ఈవినింగ్ స్టార్ట్ అవుదాం, అప్పటి వరకు తప్పదమ్మా అంటారు. మౌని నవ్వుతూ అని తల ఊపుతుంది. వైజయంతి గారు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ చేద్దురు కానీ అక్కడ తినకుండా స్టార్ట్ అయ్యారని ధృతి చెప్పింది అని అంటారు.
వేదిక మౌని వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తారు. తర్వాత ధృతి వెళ్ళి రోహన్ని పిలుచుకుని వస్తే అందరూ కూర్చుని టిఫిన్ చేస్తుంటారు. రోహన్ మాత్రం మౌనినే చూస్తుంటాడు. తను చూస్తే టెర్రస్ మీదకి రమ్మని చెప్దామని, కానీ మౌని అసలు తన వైపు చూడకుండా సైలెంట్గా తింటుంది. రోహన్ ఇంకేం చేయలేక ఫాస్ట్గా తినేసి, అత్తమ్మ నేను ఒకసారి హాస్పిటల్కి వెళ్ళేసి వస్తాను అని వెళ్తూ వెనక్కి తిరిగి చూసేసరికి మౌని ఉండదు అక్కడ. రోహన్ వెళ్తూ ఆగి, అత్తమ్మ కృతిక నిన్న సూసైడ్ చేసుకుంది అని చెప్తాడు. ధృతి అశ్విని షాక్ అయ్యి ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. వైజయంతి గారు షాక్ అయ్యి, ఏంటి కన్నా తను సూసైడ్ చేసుకుందా, ఎలా ఎప్పుడు అంటారు. నిన్న నైట్ అత్తమ్మ, తను హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది, బతికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి అంటాడు. అయ్యో ఎంత పనిచేసింది పిచ్చి పిల్ల, వాళ్ళ నాన్న పెంపకంలో మొండిగా పెరిగినట్టుంది, ఆ మొండితనంతో ఇలా చేసుకుంది. ముందే వాళ్ళ నాన్న మన అనే తన మన అనే తేడా లేదు, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఏం చేస్తాడో ఏంటో, నువ్వు జాగ్రత్త కన్నా అంటారు భయంగా. ఏం కాదులే అత్తమ్మ, నువ్వు ఇలా భయపడి అందరినీ భయపెట్టకు, నేను వెళ్ళి తనను చూసి అలానే మన హాస్పిటల్ వరకు వెళ్ళేసి వస్తాను అనేసి వెళ్ళిపోతాడు. తర్వాత రోహన్ హాస్పిటల్కి వెళ్ళి కృతికను అలా చూసి, నీ మీద ఎలాంటి కోపం లేదు కృతిక, మీ నాన్న వల్ల నువ్వు ఇలా తయారయ్యావు, అసలు ఇలా ఎందుకు చేసుకున్నావు కృతిక? పెళ్ళయ్యాక నేనే నిన్ను కలిసి నీకు నచ్చ చెప్పి ఊరికి పంపించాలనుకున్నాను, కానీ ఇంతలోనే ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకున్నావు? నువ్వెంత చేసిన కోపం కంటే నువ్వు ఇలా తయారయ్యావు, ఇలా ఎందుకు చేసుకున్నావు అనే బాధే ఎక్కువ ఉంది కృతిక అని బాధపడతాడు. ఇంతలో ఐజీ గారు అక్కడికి వచ్చి రోహన్ భుజం మీద చెయ్యేసి, రోహన్ తను మీ బంధువు అని ఈ కేసు నేనే స్పెషల్గా చేస్తున్నాను, వాళ్ళ ఫాదర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అతను ఏ క్షణంలో అయినా రావచ్చు, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండకు రోహన్, తర్వాత ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు అంటారు. Rohan okay uncle and thank you అని చెప్పి అక్కడ నుండి హాస్పిటల్కి వెళ్తాడు. రోహన్ తన వర్క్ చూసుకుని ఇంటికి స్టార్ట్ అవుతుంటే ఐజీ గారు కాల్ చేస్తారు. రోహన్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి అంకుల్ అంటాడు. ఐజీ గారు, రోహన్ కృతిక ఫాదర్ వచ్చాడు, మీ వల్లే ఇలా జరిగిందంటూ మీ గురించి అరుస్తూ గొడవ గొడవ చేశాడు, అతను చాలా ఆవేశంలో ఉన్నాడు, మిమ్మల్ని చంపేస్తాను అది ఇది అంటూ హాస్పిటల్లో గోలగోల చేశాడు. అతని సిచ్యువేషన్ అలాంటిది కాబట్టి మనం ఎలాంటి యాక్షన్ తీసుకోలేం, మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి, నేను సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాను మీకు అంటారు. ఓకే అంకుల్, అతను చాలా డేంజరు, నేనే మిమ్మల్ని సెక్యూరిటీ అడగాలనుకున్నాను, పర్సనల్ సెక్యూరిటీ ఉంది, ఇప్పుడున్న సిచ్యువేషన్కి పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంటే బాగుంటుంది అంటాడు రోహన్. ఐజీ గారు ఓకే రోహన్, Will do that, take care, be careful అని కాల్ పెట్టేస్తారు. రోహన్ ఇంటికి వచ్చేసరికి వైజయంతి గారు, మౌని, ధృతి ముగ్గురు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రోహన్ రావడం చూసి మౌని లేచి వాటర్ తేవడానికి వెళ్తుంటే ధృతి తనకంటే ముందే వాటరు దాంతోపాటు కాఫీ తెచ్చిస్తుంది. Thanks బంగారం, ఇందాకే అనుకున్న కాఫీ తాగాలని, నిజంగా తల పగిలిపోతుంది, నీ చేతి కాఫీ తాగితే తలనొప్పి ఇట్టే ఎగిరిపోతుంది అంటాడు. అప్ప ఎప్పుడు ఇదే చెప్తారు బావా, నీ చేతి కాఫీతోనే అందరినీ పడేస్తావు అని అంటుంది నవ్వుతూ ధృతి. మౌని వాళ్ళిద్దరినీ అలా చూసి మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళని చూసి కొంచెం బాధగా అనిపించి లేచి తన రూమ్లోకి వెళ్తుంది. రోహన్ ఇదేమీ గమనించకుండా వైజయంతి గారితో, అత్తమ్మ కృతిక వాళ్ళ నాన్న ఢిల్లీ వచ్చాడు, సో మన ఇంటి చుట్టూ సెక్యూరిటీ పెట్టించాను ఐజీ అంకులు చెప్పి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, నా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు అంటాడు. సరే కన్నా, నువ్వు కూడా చాలా జాగ్రత్తగా ఉండు అంటారు ఆవిడ. బావా, నేను అశ్విన్ గారు ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము, ఇప్పటికే ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది కదా, అంతేకాకుండా దివిత్ అన్నయ్య వాళ్ళని కూడా ఇంటికి రమ్మని చెప్పాం అంటుంది ధృతి. సరే బంగారం, ఎందుకైనా మంచిది, మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి అంటాడు రోహన్. సరే బావా, అశ్విన్ గారు రాగానే మేము స్టార్ట్ అవుతాం. రోహను సరే బంగారం అనగానే రో ధృతి లోపలికి వెళ్ళిపోతుంది. ధృతి వెళ్ళగానే అత్తమ్మ మౌని ఎక్కడా అంటాడు. ఇంతసేపు ఇక్కడే ఉంది కన్నా, మన మాటల్లో పడి తనను చూడలేదు, తనకి ఇవేమీ తెలియదు కదా, అందుకే రూమ్లోకి వెళ్ళిందేమో. వేదిక కూడా విక్రమ్తో ఏదో పని ఉందని బయటకు వెళ్ళింది, గంటలో వస్తాను అన్నది అంటారు. సరే అత్తమ్మ, నేను ఒకసారి మౌనితో మాట్లాడతాను, తనకి ఇక్కడ ఎలా ఉందో తనకేమైనా కావాలేమో అడిగి వస్తానని తన రూమ్ దగ్గరికి వెళ్తాడు రోహన్. మౌని రోహన్ వచ్చింది కూడా చూడకుండా ఏదో ఆలోచిస్తూ బెడ్ మీద కూర్చుని ఉంటుంది. రోహన్ మౌనిని చూసి నవ్వుకుంటూ వెళ్ళి తన పక్కన కూర్చుంటాడు. మౌని ఎవరో తన పక్కన ఉన్నట్లు అనిపించి అక్కడ రోహన్ని చూసి టక్కున లేచి నిలబడుతుంది. రోహన్ నవ్వి, ఎందుకంత కంగారు మౌని, నేను కాకుండా వేరే ఎవరొస్తారు, టెన్షన్ పడకు, ఇలా కూర్చో అని తనని చేయి పట్టి లాగి తనని బెడ్ మీద కూర్చోబెడతాడు. మౌని చెయ్యి ఇంకా రోహన్ చేతిలోనే ఉంటుంది. మౌని తల కూడా ఎత్తకుండా సైలెంట్గా కూర్చుని ఉంటుంది. రోహన్ ఓ చేత్తో మౌని చేతిని పట్టుకుని ఇంకో చేత్తో తన గడ్డం పట్టుకుని తన మొహాన్ని పైకి లేపి, ఇక్కడ ఇబ్బంది ఏం లేదుగా అని అడుగుతాడు. మౌని రోహన్ కళ్ళలో చూసి లేదు అన్నట్లు తలూపుతుంది. రోహన్ కూడా మౌని కళ్ళల్లో చూసి తన కంట్లో కన్నీళ్లు ఉండడం చూసి తనకు కూడా బాధగా అనిపించి, నీతో కొంచెం మాట్లాడాలి మోహన్ మాట్లాడాలి మౌని, అసలు నిన్నేం జరిగిందంటే అని చెప్తుండగానే రోహన్ లోపల ఉన్న విషయం తెలియని వేదిక సడన్గా డోర్ తీసుకుని రూమ్లోకి వస్తుంది. డోర్ సౌండ్ అవడంతో ఇద్దరూ అటువైపు చూస్తారు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.